కడుపు తీపి బాధ కనతల్లి కెరుక వో లాలి ముద్దుగుమ్మ, కనతల్లి కెరుక వో లాలి ముద్దుగుమ్మ. హార్సి కట్టం చెప్పే అత్తకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ, అత్తకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ. వార్చి కట్టం చెప్పే అత్తకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ, అత్తకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ. నానా రుసుల కూర నాలిక కెరుక వో లాలి ముద్దుగుమ్మ, నాలిక కెరుక వో లాలి ముద్దుగుమ్మ. నానా రుసుల కూర నాలిక కెరుక వో లాలి ముద్దుగుమ్మ, నాలిక కెరుక వో లాలి ముద్దుగుమ్మ. వంటల్లా తిరిగేటి గంటెకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ, గంటెకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ. వంటల్లా తిరిగేటి గంటెకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ, గంటెకే మెరుక వో లాలి ముద్దుగుమ్మ. నానా రుసుల కూర నాలిక కెరుక వో లాలి ముద్దుగుమ్మ, నాలిక కెరుక వో లాలి ముద్దుగుమ్మ. కడుపు తీపి బాధ కనతల్లి కెరుక వో లాలి ముద్దుగుమ్మ, కనతల్లి కెరుక వో లాలి ముద్దుగుమ్మ. కడుపు తీపి బాధ.